వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ మహిళా ఫైర్ బ్రాండ్స్ అనగానే మనందరి మేళాలో టక్కున మెరిసే పేర్లు రెండే రెండు. ఒకటి ఆర్కే రోజా, రెండు విడదల రజని. కరెక్టే కదా? ఏళ్ల తరబడి పార్టీకి వాళ్లే బ్రాండ్ అంబాసిడర్లు. కానీ ఇప్పుడు పరిస్థితి మారింది. వాళ్ల రాజకీయ భవిష్యత్తుపైనే పెద్ద క్వశ్చన్ మార్క్ పడింది. అసలు ఎందుకిలా జరిగింది? సో ఈరోజు మనం మాట్లాడుకోబోయేది సరిగ్గా దీని గురించే. ఒకప్పుడు పార్టీలో ఒక వెలుగు వెలిగిన ఈ ఇద్దరు లీడర్స్ ఇప్పుడు వాళ్ల కెరియర్లకే ఎసరు పెట్టేంత పెద్ద పొలిటికల్ క్రైసిస్లో చిక్కుకున్నారా? అసలు ఈ పరిస్థితి ఎందుకొచ్చింది? కారణాలేంటి? పదండి, లోతుగా చూద్దాం. ఓకే, ఫస్ట్ థింగ్స్ ఫస్ట్. అసలు వైసీపీలో వీళ్ళిద్దరి పొజిషన్ ఏంటి? ఇంతలా పార్టీకి బ్రాండ్ ఫేసెస్గా ఎలా మారారు? అది చూద్దాం. చూడండి, పార్టీలో సుచరిత, వనిత లాంటి సీనియర్ మహిళా నేతలు లేరని కాదు, ఉన్నారు. కాని వాళ్లు పెద్దగా మీడియా ముందుకొచ్చి మాట్లాడరు. పోతుల సునీత అయితే పార్టీ వదిలి వెళ్ళిపోయారు. సరే, ఇప్పుడు వరుదు కళ్యాణి కొంచెం యాక్టివ్గా కనిపిస్తున్నారు. అయినా సరే బ్రాండ్ ఇమేజ్, మీడియా అటెన్షన్ విషయంలో మాత్రం ఎప్పుడూ రోజా, రజనీలే టాప్లో ఉంటారు. సరే, ముందుగా రోజాగారి గురించి మాట్లాడుకుందాం. ఆమె అసలు సమస్య బయటెక్కడో లేదు, సొంత నియోజకవర్గమైన నగరిలోనే మొదలైంది. ఏంటా సంక్షోభం?
ఈ తిరుగుబాటు ఏదో నిన్న మొన్న స్టార్ట్ అయింది కాదు. ఆమె సెకండ్ టైం ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే, అంటే దాదాపు రెండు వేల ఇరవై ఇరవై ఒకటి టైంలోనే నగరిలో గ్రూపు రాజకీయాలు మొదలయ్యాయి. మామూలుగా అయితే పార్టీ ఓడిపోతే అందరూ కలిసిపోతారు కదా, కానీ ఇక్కడ సీన్ మొత్తం రివర్స్. గొడవలు తగ్గకపోగా ఇంకా ఎక్కువ అయ్యాయన్నమాట.
ఈ గొడవ ఎంత సీరియస్ అంటే నియోజకవర్గంలో పట్టున్న సుమారు ఒక పది మంది మండల స్థాయి కీలక నేతలు ఆమెకు ఓపెన్గా ఎగెనెస్ట్ అయ్యారు. ఆలోచించండి, పాలిటిక్స్లో మండల స్థాయి లీడర్స్ అంటే పార్టీకి వాళ్లే పునాది, గ్రాస్రూట్ లెవెల్ బలం. అలాంటి వాళ్లు వ్యతిరేకించడం అంటే అది ఖచ్చితంగా చిన్న విషయం కాదు. ఈ వ్యతిరేక గ్రూప్లో శ్రీశైలం దేవస్థానం ట్రస్ట్ బోర్డు మాజీ చైర్మన్గా పనిచేసిన చక్రపాణి రెడ్డి లాంటి పెద్ద తలకాయిలే ఉన్నాయి. వీళ్ళందరికీ లోకల్ పార్టీ మిషనరీ మీద మంచి గ్రిప్ ఉంటుంది. సో వాళ్లు వ్యతిరేకిస్తున్నారంటే దాని అర్థమేంటి? లోకల్గా పార్టీ బలం సగానికి పడిపోయినట్టే లెక్క.
ఈ రెబల్ గ్రూపు ఎంత స్ట్రాంగ్గా ఉందో చెప్పటానికే ఒక్క ఉదాహరణ చాలు. వాళ్లు నేరుగా పార్టీ హైకమాండ్కే ఒక అల్టిమేటం ఇచ్చారట. మేం పార్టీలో ఉంటాం, కానీ ఆమె మాత్రం నియోజకవర్గం వదిలిపోవాలి అని. ఇది డిస్కషన్ కాదు, ఇది ఒక రకంగా వార్నింగ్ లాంటిది.
దీంతో పొలిటికల్ సర్కిల్స్లో ఒక క్లియర్ ఒపీనియన్ వచ్చేసింది. అదేంటంటే, రేపు రాష్ట్రవ్యాప్తంగా వైసీపీ గెలిచినా సరే నగరిలో ఉన్న ఈ ఇంటర్నల్ ఫైటింగ్ వల్ల రోజా గెలవడం మాత్రం ఆల్మోస్ట్ ఇంపాసిబుల్ అనే మాట గట్టిగా వినిపిస్తోంది.
సరే, ఇది రోజాగారి కథ. ఇప్పుడు రెండో కేస్ స్టడీకి వద్దాం, విడదల రజని.
ఇక్కడ ప్రాబ్లం పార్టీలో అంతర్గత గొడవలు కాదు, ఆమెపై వస్తున్న సీరియస్ ఆరోపణలు, బయటి నుంచి వస్తున్న ఒత్తిడి. రజని మంత్రిగా ఉన్నప్పుడు ఆమె వన్ విమెన్ షో నడిపించారని, ఆమె చుట్టూ ఉన్నవాళ్లు విపరీతంగా అవినీతికి పాల్పడ్డారని బలమైన ఆరోపణలున్నాయి. స్టోన్ క్రషర్ ఓనర్లను బెదిరించారన్నం దగ్గర్నుంచి జగనన్న కాలనీల కోసం తక్కువ రేటుకి బలవంతంగా భూములు తీసుకున్నారనే వరకు ఒకటా రెండా, ఇప్పుడు ఇలాంటి ఆరోపణలు చాలానే బయటకొస్తున్నాయి. ఇక్కడ అసలు సమస్యేంటంటే ఇవి కేవలం మాటలు, ఆరోపణల దశ దాటిపోయాయి. ఇప్పుడివన్నీ అఫీషియల్గా లీగల్ కేసులుగా మారుతున్నాయి. ఈ కేసుల్లో ఆమె ఒక్కరే కాదు, ఆమె అనుచరులు కూడా ఇరుక్కుంటున్నారు. దీంతో పరిస్థితి ఇంకాస్త కాంప్లికేటెడ్ అయింది. దీంతో రజని ఒక డైలమాలో పడ్డారు. సొంత నియోజకవర్గం చిలకలూరుపేటలోనేమో పార్టీ క్యాడర్లో ఒక వర్గం నుంచి గట్టి వ్యతిరేకత. పార్టీ హైకమాండేమో రేపల్లె వెళ్ళు అని సూచిస్తోంది. కాని అక్కడ టీడీపీ స్ట్రాంగ్, గెలిచే ఛాన్స్ చాలా తక్కువ. అంటే ఇటు చూస్తే సొంతవాళ్ల వ్యతిరేకత, అటు చూస్తే గెలుపు మీద గ్యారంటీ లేని పరిస్థితి. అడ్డకత్తెరలో పోకచెక్కలా మారిందామె సిచ్యువేషన్. సరే, రోజా, రజనీ ఇద్దరూ ఇలాంటి సీరియస్ ప్రాబ్లమ్స్లో ఉన్నారు. మరి ఈ విషయంలో పార్టీ బాస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన ఎలా ఉండబోతోంది? ఆయన ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు? ఫ్యూచర్లో జగన్ గారు ఏం చేస్తారో అంచనా వేయాలంటే ఆయన గతంలో ఏం చేశారో చూడాలి. ఆయన పొలిటికల్ స్టైల్ చాలా డిఫరెంట్. పాస్ట్లో ఆయన తీసుకున్న కొన్ని టఫ్ డెసిషన్సే మనకు ఇప్పుడొక క్లారిటీ ఇస్తాయి. ఒక ఎగ్జాంపుల్ చూద్దాం. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ గుర్తుందా? అప్పుడు ఆయనకు ఎంతో దగ్గరి బంధువైన వైబీ సుబ్బారెడ్డికి, అలాగే పార్టీలో సీనియర్ మోస్ట్ లీడరైన మేకపాటి రాజమోహన్ రెడ్డికి కూడా టికెట్ ఇవ్వలేదు. ఎందుకు? సింపుల్, గెలుపు ఈక్వేషన్స్ వాళ్లకు ఫేవర్గా లేవు. దీన్ని బట్టి మనకేం అర్థమవుతోంది? ఆయనకు పర్సనల్ రిలేషన్స్ కన్నా పార్టీ గెలిపే ముఖ్యం. Full stop. So ఆయన డెసిషన్ ఫార్ములా చాలా clear and simple. Number one, గెలిచే అభ్యర్థికే ticket. Number two, personal relations, loyalty ఇవేవీ లెక్కలోకి రావు. Number three, party interest is supreme. ఈ ఫార్ములాని అప్లై చేసి చూస్తే రోజా, రజనీ లాంటి ఫేమస్ ఫేసెస్నైనా సరే పక్కన పెట్టడానికి ఆయన ఒక్క నిమిషం కూడా ఆలోచించకపోవచ్చు. ఓకే, ఫైనల్గా ఈ మొత్తం అనాలిసిస్ మనకు ఏం చెప్తోంది? వాళ్ళిద్దరి పొలిటికల్ ఫ్యూచర్ నిజంగానే ప్రమాదంలో పడిందా? సింపుల్గా చెప్పాలంటే రోజా ప్రాబ్లమేమో ఇంటర్నల్, సొంత పార్టీలోనే తిరుగుబాటు. రజనీ ప్రాబ్లమేమో ఎక్స్టర్నల్, లీగల్ ప్రెషర్, బయట నుంచొస్తున్న ఒత్తిడి. ప్రాబ్లమ్స్ వేరైనా ఇద్దరూ ఎదుర్కొంటున్నది మాత్రం ఒకటే, తీవ్రమైన సంక్షోభం. ఫైనల్ టేకవే ఏంటంటే వాళ్ళిద్దరూ పార్టీకి బ్రాండ్ ఫేసెస్ అనే దాంట్లో డౌట్ లేదు. కానీ ఇప్పుడు వాళ్ల వల్ల లోకల్గా వస్తున్న నెగటివిటీ, ఈ ఆరోపణలు పార్టీ మోయలేని భారంగా మారే ఛాన్సుంది. అందుకే ఒకప్పుడు పార్టీకి స్టార్ క్యాంపెయినర్లుగా ఉన్న వీళ్ల పొలిటికల్ జర్నీ ఇక్కడితో కంటిన్యూ అవుతుందా లేక ఫుల్ స్టాప్ పడుతుందా అన్నది ఇప్పుడు హాట్ టాపిక్. దీనికి సమాధానం కాలమే చెప్పాలి.